రోడ్డు ప్రమాదంలో కుటుంబ సభ్యుడు చనిపోయాడని తెలిసి ఆటోలో బయలుదేరిన కుటుంబ సభ్యులు కూడా ప్రమాదానికి గురయ్యారు. ఈ రెండు ప్రమాదాల్లో ఒకే కుటుంబానికి చెందిన ఐదుగురు దుర్మరణం పాలుకాగా చావు బతుకుల్లో ఉన్న మరో ముగ్గురు ఆస్పత్రిలో చికిత్స పొందుతున్నారు. వీరి పరిస్థితి విషమంగా ఉన్నట్టుగా తెలుస్తోంది. నల్గొండ జిల్లా మిర్యాలగూడలో సోమవారం తెల్లవారుజామున జరిగింది ఈ విషాద ఘటన. పోలీసులు తెలిపిన వివరాల ప్రకారం నిడమనూరు మండలం నిమ్మానాయక్ తండాకు చెందిన కేశవులు అనే వ్యక్తి ఆదివారం రాత్రి మిర్యాలగూడ నుంచి పెదవూరకు వెళుతూ రోడ్డు ప్రమాదానికి గురయ్యాడు. నిమ్మనూరులోని వేంపాడు దగ్గర్లో సైదులు అనే పెద్దాయన్ని ఢీకొట్టాడు. ఈ ప్రమాదంలో సైదులు, కేశవులు ఇద్దరూ చనిపోయారు. కేశవులు మృతి వార్త తెలుసుకున్న ఆయన కుటుంబం కన్నీటి పర్యంతమైంది. ప్రమాదం జరిగిన చోటుకు టాటా ఏస్ వాహనంలో కేశవులు కుటుంబ సభ్యులు ఏడుగురు బయలుదేరారు. ఇంకో 5-10 నిమిషాల్లో ఘటనాస్థలానికి చేరుకుంటారు అనగా ఎదురుగా వస్తున్న ఆయిల్ ట్యాంకర్ వీరి టాటా ఏస్ వాహనాన్ని ఢీకొట్టింది. దీంతో కేశవులు కుటుంబ సభ్యులు రమావత్ గన్యా, నాగరాజు, పాండ్యా, బుజ్జి స్పాట్లోనే మరణించారు. తీవ్రంగా గాయపడిన మరో ముగ్గురిని పోలీసులు మిర్యాలగూడ ఆసుపత్రికి తరలించారు. వారి పరిస్థితి సీరియస్గా ఉందని వైద్యులు తెలిపారు.
నైటు 3:30 టైంలో ఒక సౌండ్ వచ్చింది. సౌండ్ రావడం వల్ల బయటకు వచ్చినాం. బయటకు వచ్చేసరికి యాక్సిడెంట్ అయి ఉంది. అయితే ఇట్లా యాక్సిడెంట్ అవ్వడం వల్ల చూసి మాకు ఇట్లా భయపడి ఇక తర్వాత బైక్ వస్తుంటే బైక్ నాపి ఇక వాళ్ళని లేపడం జరిగింది. అందులో నుంచి ముగ్గురిని తీసినాం బయటికి. ముగ్గురిని తీస్తే ఒక మనిషి మాత్రం బతుకుండు, ఇక ఇద్దరిని మాత్రం చచ్చిపోయినాను బయటికి తీసినాం. ఇక బండి లేవట్లేదు మాతోటి. ఇక తర్వాత పోలీస్ వాళ్ళకి ఫోన్ చేసినాం. పోలీస్ వాళ్ళు వచ్చిర్రు. వచ్చిన తర్వాత బండిని లేపి అందులో ఉన్న మనుషులను బయటికి తీసినాం.
మొత్తం ఎంతమంది ఉన్నారు?
మొత్తం 7 నంబర్స్ ఉర్రు.
అందులో ఎంతమంది చనిపోయారు?
నలుగురు చనిపోయారు.
వీళ్ళని ఎటు తీసుకుపోయారు?
ముగ్గురేమో హాస్పిటల్ అంబులెన్స్లో వెంబడే పంపించేసారు. తర్వాత నలుగురిని డెడ్ బాడీని ఇక ఒక మనిషి క్యాబిన్లో ఇరుక్కోపోయిండు డ్రైవరు. ఆయన తీయడం చాలా లేట్ అయింది. తర్వాత అంబులెన్స్ వచ్చిన తర్వాత మళ్ళీ రిటర్న్ అంబులెన్స్ వచ్చినాయి. వచ్చిన తర్వాత నలుగురిని డెడ్ బాడీని మిర్యాలగూడ హాస్పిటల్కి పంపించారు.